పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత బ్రోకార్డు. పాలస్తీనాలోని కార్మెల్ పర్వతంపై గల ఫ్రాన్స్ జాతి నుండి మునుల మఠశ్రేష్ఠులు. పాలస్తీనా దేశంలో కార్మెల్ పర్వతం ఉంది. ఈ పర్వత ప్రాంతంలో ఫ్రాన్స్ జాతీయులైన అనేక మంది సర్వసంగ పరిత్యాగులై తపస్సు చేస్తూ ముని జీవితం జీవించేవారు. దేవుని కీర్తిస్తూ క్రీస్తునాథుని రక్షణ భాగ్యాన్ని వందిస్తూ తమకు ఆ ఫలాలు లభ్యం చెయ్యమని, సర్వమానవాళిపై భగవంతుని కృప దండిగా కురిపించమని ప్రార్థిస్తూ ధ్యానం చేయటం వారి ధ్యేయం. ఈ మునులందరికీ పునీత బెర్తోల్డ్ గారు సుపీరియర్గా సేవలందించారు. అయితే వారు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదులో పరమపదించగా పునీత బోకార్డు ఋషి పుంగవుడు వారి స్థానంలో మఠ పెద్దగా ఎంచుకోబడ్డారు. ఈ మునుల సంఘమే కాలక్రమంలో కార్మలైటు గురువుల సభగా అవతరించింది. అప్పట్లో పాలస్తీనాలో లాటిను పెట్రియార్కు మరియు జగద్గురువుల అధిప ప్రతినిధులైన పునీత వెర్చిల్లి ఆల్బర్ట్ గారు ఉండేవారు. వారి ఆధ్వర్యంలో కార్మలైట్ గురువుల సభకు నిబంధనావళి తయారు చేయబడింది. ముని జీవిత గురువులకు అందింపబడిన మొదటి ఆధ్యాత్మిక నియమ సర్వస్వమది. ఈ నిబంధనల చొప్పున సభ సభ్యుడు వేరువేరు గదుల్లో ఒంటరిగా జీవించాలి. ఏకాంతంగానే పరలోక దేవుని ప్రార్థించాలి. చేతులతో పనిచేయవచ్చు. ప్రతిరోజు ఉదయం దివ్య పూజ సమయంలో తప్పక సమావేశం కావాలి. విరక్తత్వం, పేదరికం, ఉపవాసం, మౌనం పాటించాలి. మఠ పెద్దకు విధేయించటం తప్పనిసరి. ఈ ముని జీవిత నియమాలను అనుసరిస్తామని ప్రతి ఒక్క సభ సభ్యుడు దేవునికి గట్టి మాటనివ్వాలి. ఇట్టి కఠోరమైన సూత్రాలపై పునీత బ్రోకార్డు గారు మఠశ్రేష్ఠుడిగా కార్మలైటు సభ విస్తరించింది. ఈ ముని జీవిత సభ వ్యర్థమైనదని క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఆరులో మూడవ హొనోరియస్ జగద్గురువులు దాన్ని అణిచివేయాలని తలంచారు. కానీ పరిశుద్ధ దేవమాత వారికి కలలో కనిపించి ప్రార్థించే పెదవులను మిన్నేయని హెచ్చరించుట వల్ల కార్మలైట్ ముని గురువుల సభ యొక్క ఆత్మ ఆధ్యాత్మిక జీవిత ని నిబంధనావళిని సూత్రప్రాయంగా ఆమోదించారు.
పునీత బోకార్డు గారు క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఒకటిలో పరలోక ప్రాప్తి నొందారు. ముని జీవిత విధానాలను అనుసరించి బలపరిచిన పరమశ్రేష్ఠుడిగా పేరుగాంచారు. ధ్యానాంశం: నీవు న్యాయమును పాటింపుము, ప్రేమతో మెలగుము, నీ దేవుని పట్ల వినయముతో ప్రవర్తింపుము. ప్రభువు నీ నుండి కోరుకున్నది ఇదియే. ఆమెన్. పునీత బోకార్డు గారా, మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించండి. ఆమెన్.